రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలో మూడో విడత పంచాయతీ ఎన్నికలు జోరుగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం అయితే ఇక్కడ ముస్తాబాద్ మండలం గూడెం గ్రామం మేజర్ గ్రామ పంచాయతీ కావడంతో ఇక్కడ పోటీ మాత్రం రసవత్తరంగా కొనసాగుతుంది. అదే ఈ పంచాయతీ ఎన్నికల్లో తమకు ఓటు వేసి సర్పంచ్గా గెలిపించాలని కొంతమంది అభ్యర్థులు జోరుగా ప్రచారం చేస్తారు. మనతో పాటు కొమ్ము బాలయ్య అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, ప్రచారం ఎలా కొనసాగుతుంది? ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
నేను గూడెం గ్రామంలో మా గూడెం ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. బిడ్డ, నువ్వు ఇదివరకు కూడా మీ భార్య సర్పంచ్ అయింది, మరి వారి సహకారంతో కేటీఆర్ గారి సహకారంతో ఎన్నో అభివృద్ధి పనులు చేసిరు, సీసీ రోడ్లు పోసిరు, గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కార దిశలో తీసుకుపోయారు. మరి మీరైతేనే బాగుంటుందని ఇలా మా గూడెం ప్రజలందరూ కూడా నాకు బ్రహ్మరథం పడతా ఉన్నారు.
అంటే ప్రధానంగా గూడెం గ్రామం అనేది మేజర్ గ్రామ పంచాయతీ, ఇందులో ఎలాంటి సమస్యలు ఉన్నాయి? మీరు సర్పంచ్గా గెలిస్తే ఏం చేయబోతున్నారు?
నేను దాదాపు కేటీఆర్ సహకారంతో సీసీ రోడ్లు కావచ్చు, లక్షలాది సీసీ రోడ్లు పోయడం జరిగింది. మా గ్రామంలో ఉన్నటువంటి 3 చెర్లను కూడా మీసి కాకతీయ పునర్నిర్మాణం చేసినాం. మా గ్రామాన్ని కూడా అప్పుడు కేటీఆర్ గారి సహకారంతో అప్పుడు మంత్రిగా ఉన్నాడు. ఈ గ్రామానికి 48 బెడ్రూమ్లను కూడా శాంక్షన్ చేసినాం. మొన్న పోయిన పాలకవర్గంలో వాళ్ళ ద్వారా మళ్ళీ కట్టించి ఇలా ప్రజలు కూడా అందించడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా గతంలోనే పూర్తి చేసాం. నీటి ఎద్దడి ఉండే, నీటి తాగుదామంటే నీటికి ఇక్కడ ప్రజలకు అంత ఇబ్బంది ఉండే. అప్పుడే 24 గంటల కరెంటు పూర్తి స్థాయిలో తీసుకొచ్చి ప్రజలకు ఎలాంటి నీటి తాగునీటి ఎద్దడి లేకుండా చేసినాం. ఇక ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మురికి కాలువలు, కొన్ని సీసీ రోడ్లు మెయిన్గా ఉన్నాయి. అవన్నీ కూడా పూర్తి స్థాయిలో పరిష్కరించుకుంటూ మన కుల సంఘాలకు కూడా కొన్ని భవనాలు కూడా కావాలని అడిగారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఒక కమ్యూనిటీగా ఏర్పడి ఆ కమ్యూనిటీలో ఇంత చిన్న మీటింగ్ పెట్టుకొని సంఘం మా అభివృద్ధి పథం నడిపించుకునేదానికి వాళ్ళకు మాకు భవనాలు అన్నారు. ఆ భవనాలు కూడా నేను తీరుస్తాను కూడా ఈ గూడెం మా గ్రామ కుల సంఘాలు కూడా హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది.
అంటే మీరు రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చారు? మరొకసారి ఇంతకుముందు మీరు గ్రామ సర్పంచ్గా అంటే చేస్తున్నా అని చెప్తారు, మరొకసారి రావడం వెనుక కారణం ఏంటి అసలు?
నేను తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భవించిన నుంచి నేను ఆ పార్టీలో కొనసాగుకుంటూ గ్రామశాఖ అధ్యక్షుడు కూడా ఎదిగి అంచెలంచెలా ఎదుగుతున్నటువంటి తరుణంలో మా గ్రామానికి సర్పంచి మహిళ అవకాశం వచ్చింది. అట్టి అవకాశాన్ని మా కేటీఆర్ గారు నాకు బలపరిచి మా మహిళను కూడా మా గ్రామ ప్రజలందరూ ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకొని మా భార్య సర్పంచ్ ఉన్నప్పుడు ఈ గ్రామాన్ని పలు దశలో అభివృద్ధి పథంలో నడిపించడం, ఈ గ్రామంలో ఉన్న వ్యక్తిగత సమస్యలలో పూర్తి స్థాయిలో పాలు పంచుకొని వ్యక్తిగత సమస్యలను పారదోలినటువంటి సందర్భాలు, ఈ గ్రామంలో ఏ పిల్లలైతే విద్య గురించి ఉన్నారో విద్య అనేది ఇలా పిరమైపోయింది. ఆ విద్య బీటెక్ కాలేజీలు చేయాలంటే లక్షలాది రూపాయలు అడుగుతూ ఉన్నారు. మా కేటీఆర్ గారి సహకారంతో ఈ దాదాపు ఇక్కడ 20 మంది విద్యార్థులకు మేము బీటెక్లో కాలేజీలు ఈ సీట్లు ఇప్పించి వాళ్ళకు సంవత్సరానికి 50,000 70,000 రూపాయల చొప్పున మాఫీ చేయడం కూడా జరుగుతూ ఉంది. అంతేకాకుండా మా ఊరికి ఒక మా పిల్ల ఒక మహిళ త్రిబుల్ ఐట్లో సీట్ వచ్చింది, కానీ పేద పిల్ల చదువుకుందామంటే డబ్బులు లేవు. కానీ అది పేపర్లో చూసి ఆ పిల్లను నేను కేటీఆర్ దృష్టికి తీసుకపోతే తీసుకురమ్మంటే ఆమెకి ఇప్పుడు సంవత్సరం, ఇప్పుడు దాదాపు ఇప్పుడు రెండో మూడో సంవత్సరం జరుగుతుంది, 4 సంవత్సరాలు పూర్తి స్థాయిలో ఫీజు చెల్లించి ఆమెకు చదువుకునేదానికి ఆపదలో నిలిచిండు మా కేటీఆర్ గారు. అంటే ఇలాంటి ఎన్నో సమస్యలు పరిష్కారం చేసినాం. మళ్ళీ ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది, అది జనరల్ వచ్చింది. నేను ప్రజల తడికి పోతాను, నేను ఇన్ని పనులు చేసినా ఇవి చేసినా ఇంకా కూడా ఎన్నో పనులు చేస్తానని నేను ప్రజల తడికి మళ్ళీ సర్పంచ్గా అభ్యర్థిగా నిలబడి ఇక్కడికి రావడం జరిగింది. మా ప్రజలు కూడా అందరూ కూడా అన్ని కులాల ప్రజలు, యూత్, మహిళలు, ముఖ్యంగా రైతులు అందరూ కూడా బిడ్డ నువ్వు ఇదివరకు చాలా పనులు చేసినావు, నేను మళ్ళీ మెజారిటీతో గెలిపిస్తాం, మళ్ళీ మాకు కూడా ఎప్పటిలాగానే పనులు చేయాలని వాళ్ళు నాకు దీవెనర్తి కూడా పెడతా ఉన్నారు.
అంటే గూడెం గ్రామం అనేది మేజర్ పంచాయతీ, పోటీ కూడా గట్టిగా ఉండే అవకాశం కనిపిస్తుంది. అంటే ప్రచారంలో ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తారు మీరు?
ప్రజలు ఏవైతే నా ముందుకు తీసుకొస్తున్నటువంటి సమస్యలు ఏమున్నాయో ఆ వ్యక్తిగత సమస్యలు కావచ్చు, ఇంకా డెవలప్మెంట్ సమస్యలు కావచ్చు, ఇంకా ఏమన్నా మురికి కాలువ అని, వదల సీసీ రోడ్ అని, లేకపోతే మాకు ఈ పొలాలు, మాకు భూములు మాకు పాస్బుక్లలో ఎక్కలేదని, ఇంకా ఎన్నెన్నో సమస్యలు చెప్తున్నారు. ఆ సమస్యలు పూర్తి చేస్తానికి నేను ఖచ్చితంగా ఉంటా. కేటీఆర్ గారు మనకు ఎమ్మెల్యేగా ఉన్నారు, గతంలో మంత్రిగా పనిచేసారు. వాళ్ళ సహకారం మనకు ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళ సహకారంతో నేను ఖచ్చితంగా ఇవన్నీ సమస్యలు పరిష్కరిస్తానే వాళ్ళకి హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది.
అంటే గూడెం గ్రామంలో ఎంతమంది సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేస్తారు? మీరు ఏ గుర్తుతోని ప్రజల్లోకి వెళ్తారు?
నలుగురు సర్పంచ్ అభ్యర్థులుగా ఉన్నారు. ప్రధానంగా ఇప్పుడు తాటిపల్లి శంకర్ బ్యాట్ గుర్తు, నా గుర్తు కత్తెర గుర్తు కొమ్ము బాలయ్య.
ఓకే
ప్రధానంగా ఇరువురు మధ్య, ఇద్దరి మధ్యనే పోటీ ఉన్నది.
ఓకే.
నా గుర్తు మీద, కత్తెర గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించినట్టయితే, నన్ను ఆశీర్వదించినట్టయితే చాలా రకాల పనులు చేసి అన్ని గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానే నేను ముందుకు పోతా ఉన్నా.
చివరిగా మీ గూడెం గ్రామస్తులకు మీకు కత్తెర గుర్తు గురించి ఏం చెప్తారు చివరిగా సర్పంచ్ అభ్యర్థిగా?
కత్తెర గుర్తు ఖచ్చితంగా ఓటేయండి. ఓటేసి మీరు బ్రహ్మాండమైన మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటున్నా. ఎందుకంటే నేను గతంలో చాలా పనులు చేసినా కాబట్టి ఈ గుర్తు నాకు వచ్చింది. గుర్తును ప్రజలలోకి తీసుకుపోయినా గత 3 వారం రోజుల నుంచి కూడా మా గుర్తు వచ్చినప్పటి నుంచి నేను ప్రజలలోకి పూర్తి స్థాయిలో తీసుకుపోతున్నా కత్తెర గుర్తు అని. ఆ గుర్తు మీద ఓటేసి నన్ను బ్రహ్మాండంగా గెలిపించాలని కోరుకుంటున్నా.
ప్రత్యేకంగా మీ సతీమణి సర్పంచ్గా ఉన్నటువంటి సమయంలో గ్రామంలో ఉన్నటువంటి రైతు సోదరులకు, రైతు మహిళలకు ప్రత్యేకమైన సేవా కార్యక్రమాలు లాంటివి ఏమైనా చేసిరా?
చేశాను సార్. నేను గతంలో మా మేడం సర్పంచ్గా ఉన్నప్పుడు నేను పార్టీ మండల అధ్యక్షుడిగా ఉన్నా. సార్కు కేటీఆర్కు అత్యంత సన్నిహితునిగా ఉన్నా. అందులో భాగంగానే మా గ్రామంలో ఉన్నటువంటి వైద్యం విషయంలో ఎల్ఓసీలు లక్షలాది ఎల్ఓసీలు తీసుకొచ్చిన, సీఎం రిలీఫ్ ఫండ్లు లక్షలాది రూపాయలు కూడా తీసుకుపోయి వాళ్ళ ఇంటికి అందించడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా రైతులకైతే ఇప్పుడు గతంలో ఎడ్లతోటి నాగాన్ని దున్నేది, ఇప్పుడు ట్రాక్టర్ల ద్వారా దున్నుతున్నారు. అప్పుడు మా సారు కేటీఆర్ గారు మా కాన్స్టిట్యున్సీకి దాదాపు 100 చిల్లర ట్రాక్టర్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా నేను ఏం చేసిన అంటే ఇక్కడ మాకు ఉన్నటువంటి రైతు సోదరులు కొందరు నన్ను అడిగిన వాళ్ళనే అట్లా 11 ట్రాక్టర్ సబ్సిడీ రూపంలో నేను వారికి అందించిన. ఇవాళ ఆ ట్రాక్టర్లతోటి వాళ్ళు పొలాలు దున్నుకుంటూ మిగతా కిరాయిలు కొట్టుకుంటూ ఇలా ఉపాధి గడుస్తూ ఉన్నారు. అట్లాంటి పనులు కూడా చేయడం జరిగింది.
మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు. అలాంటి మీ ద్వారా లబ్ధి పొందినటువంటి రైతుల నుంచి మీ ప్రచారంలో ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది? మరి
చాలా బ్రహ్మాండంగా వస్తుందన్న. ఎందుకంటే నువ్వు గతంలో మాకు ట్రాక్టర్ ఇప్పించినావు, వైద్యం విషయంలో దవాఖాన విషయంలో వచ్చి మాట్లాడినావు అని ప్రజలందరూ నాకు బ్రహ్మరథం పడుతున్నారు. ఒకవేళ నేను ఆనాడు గిన్ని పనులు చేసినా ఇప్పుడు కూడా అట్లాంటి పనులు చేస్తా. ఒకవేళ చెయ్యకపోతే నన్ను గల్లబట్టి అడగండి. గల్లబట్టి అడిగినా కానీ నేను తప్పుగా భావించకుండా మీకు పని రూపంలో చూసి దేవుళ్ళంగా మీకు ముందుకు ఉంటానని చెప్తున్నాను.
మీరేమో స్థానిక ఎమ్మెల్యే టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. ప్రభుత్వం ఏమో కాంగ్రెస్ ఉంది. అంటే ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు మరి గ్రామానికి అందే అవకాశం ఉందా మరి బాలన్న గెలిస్తే?
ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇప్పుడున్న ప్రభుత్వం ఇచ్చినవి కొత్తగా పెట్టినవి ఏం లేవు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో కేసీఆర్ నాయకత్వంలో, మా కేటీఆర్ గారి నాయకత్వంలో ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలే తప్ప గా పథకాలనే ఇస్తూ ఉన్నారు. వాళ్ళు 4,000 2,000 4,000 అన్నారు, 4,000 6,000 అన్నారు, కానీ ఇయ్యలేదు. అదే 2,000 కేసీఆర్ ఏదైతే సంక్షేమ పథకం ఇచ్చాడో గా పథకాలు ఇస్తారు. ఇక అవే మేము ఇస్తూ ఉన్నాం. ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం, మీ 6 గ్యారెంటీలు ఏమైనాయి, మీరు ఇస్తామన్న హామీలు ఏమైనా మేము మొన్న 2,000 4,000 ఇస్తాను ముందుకు వచ్చినాం. ఇవాళ 4,000 ఇవ్వాలి. రేపు గతంలో మేము సర్పంచ్ అయినాం అనుకో, తర్వాత అదే డిమాండ్ చేస్తాం మేము. ఏడైనా గ్రామ సభలలో కావచ్చు, మండల పరిషత్లో కావచ్చు, రేపు నువ్వు పెంచుతున్న 4,000 రూపాయలు ఏమైనాయి, మహిళల స్కూటీలు ఏమైనాయి, ఇట్లా రైతులకు 2 లక్షల రుణమాఫీ ఏమైనాయి, ఇవన్నీ అడగడానికే నేను ఇలా కేటీఆర్ బలపరిచిండు. ఆ బలపరిచినటువంటి వ్యక్తి మా ప్రజల దీవెనతో గెలిచినట్టయితే ఇవన్నీ చర్చించుకుంటూ ప్రజలకు సంక్షేమాన్ని పూర్తి స్థాయిలో అందించేదానికి ప్రయత్నం చేస్తా.
అంటే గ్రామ అభివృద్ధి గురించి సంక్షేమ పథకాలు అమలు కోసం మరి బాలన్న సర్పంచ్ గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి పోయే అవకాశం ఉందంటే ఏం చెప్తారు మీరు?
అది కాంగ్రెస్ పార్టీ కాదు, ఏ పార్టీ కూడా నా హృదయం నా జీవితం ఉన్నంత వరకు నేను ఏనాడైతే జలదృశ్యంలో పాల్గొని పార్టీలో పాల్గొననో నేను సత్యంత వరకు గదే కేటీఆర్, నాకు సత్యంత వరకు గదే గులాబీ కండువ కప్పుకొని ఉంటా. కానీ పార్టీలు మార శాతగా నాడు ఇంటికాడ ఉంటా తప్ప కానీ నేను పార్టీలు మారే వ్యక్తిని కాదు. అందరిలాగా ఇదే పార్టీలో ఉంటా. మా సారుకు అంత మంచిగా ఉంది. రేపు రాబోయేది కూడా మా ప్రభుత్వమే. ఆ ప్రభుత్వంలో మా ప్రజలు ఇంకా పూర్తి స్థాయిలో దీవెనలు అందిస్తా.
ఇదే గూడెం గ్రామంలో కొమ్ము బాలయ్యకు మద్దతుగా కొంతమంది అయితే గ్రామస్తులు, యువకులు అయితే ప్రచారం చేస్తారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, నీ పేరేంటి అసలు?
అన్న నా పేరు సంతోష్, ఈడురాల సంతోష్ గౌడ్. నేను టీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చేసిన.
అంటే ఇప్పుడు గూడెం గ్రామంలో సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి, ఎలా ఉంది మరి ఇక్కడ రాజకీయాలు?
ఇక్కడ గూడెం గ్రామంలో బాలన్న గురించి వ్యక్తిగతంగా నేను చెప్పదలుచుకున్నా. గూడెం గ్రామంలో బాలన్న గ్రామ శాఖ అధ్యక్షుడి నుంచి మొదలు పెట్టుకుంటే మండల అధ్యక్షుడు అయ్యిండు. మండల అధ్యక్షుడి నుంచి సర్పంచ్గా గూడెం సర్పంచ్ కూడా కేటీఆర్కి అత్యంత సన్నిహితంగా ఉండి గూడెంని మోరీలు కానీ రోడ్లు కానీ అన్ని రకాలుగా గూడెంని బాగా అభివృద్ధి చేసిండు. ఆ దీవెనలతోటి మంచి పేరు సంపాదించుకున్నాడు. 5 ఏళ్ళ మండల అధ్యక్షుడు, 5 ఏళ్ళు గ్రామ శాఖ మన సర్పంచ్గా గూడెం గ్రామాన్ని రూపురేఖలే మార్చిండు. కేటీఆర్ గారి సహకారంతో ప్రతి విషయాన్ని కేటీఆర్ దృష్టి తీసుకుపోయి కొట్లాడి మరీ తీసుకొచ్చేంత దమ్మున్న నాయకుడు బాలన్న.
అంటే గతంలో ఆయన సతీమణి సర్పంచ్గా సేవలు అందించారు. అప్పుడు చేయలేని పనులు సర్పంచ్గా బాలన్న గెలిస్తే చేస్తాడనే నమ్మకం మీకు ఉందా?
100% ఉంది. ఎందుకంటే బాలన్న ఆ రోజులలో కూడా సమస్యలు ఉన్న ప్రతి ఇంటికి వెళ్ళి ఆ సీసీ రోడ్లు అయితే ఈ రోడ్డుకు సీసీ రోడ్ అయితే బాగుంటుంది అంటే ఆ ఏరియాకు ఉన్న గల్లీలకు ఉండి అందరినీ బదిలాడుకుంటూ ఈ రోడ్ అయితే మీ ఇళ్ళకు మంచిగా ఉంటుంది, అన్ని రకాలు బాగుంటుంది అని చెప్పి మా ఊర్లో డబల్ రోడ్ అయితే కూడా ప్రతి ఇంటికి కూడా వెళ్ళి దండం పెట్టి ఈ రోడ్ అయితే గూడానికి మనం వేసుకున్న బట్టలు మన ముఖానికి ఎంత అందంగా ఇస్తుందో ఊరికి కూడా మన డబల్ రోడ్ ఉంటే అంత అందంగా ఉంటుందని చెప్పి ఒక్కొక్క ఇంటికి బదిలాడి మరి డబల్ రోడ్డు కోసం కూడా కొట్లాడిండు.
ఓకే అన్న, గూడెం గ్రామంలో సర్పంచ్ ఎన్నికలు జరగబోతున్నాయి మరికొద్ది 2 రోజుల్లో. ఎలా ఉంది మరి, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
ఈరోజు ప్రచారంలో చూస్తుంటే బాలన్నకు మంచి మెజార్టీ వస్తుందని అనుకుంటున్నాం. దానివల్ల మాకు బాలన్న గెలుస్తాడని అనుకుంటున్నాం.
అభివృద్ధి జరుగుతుంది అంటారా బాలన్న గెలిస్తే?
ఖచ్చితంగా 100%, 200% అభివృద్ధి జరుగుతుంది. ఆల్రెడీ ఇదివరకు అభివృద్ధి చేసిండు. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కూడా పూర్తి స్థాయిలో క్లియర్ చేస్తారని అనుకుంటున్నాం.
ఓకే, మరి ఇది గూడెం గ్రామంలో తన సతీమణి గత సర్పంచ్గా చేసినటువంటి సమయంలో గూడెం గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ప్రజల మన్ననలు పొందినటువంటి బాలయ్య గెలిస్తేనే ఖచ్చితంగా గూడెం గ్రామం అభివృద్ధిగా దిశలో ముందుకు వెళ్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా స్థానిక ఎమ్మెల్యే కేటీఆర్ అండదండలతో కూడా గూడెం మరింతగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుందంటూ వీరు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వచ్చే 2 రోజుల్లో జరిగే సర్పంచ్ ఎన్నికల్లో కత్తెర గుర్తుకు ఓటు వేయాలని బాలయ్యనైతే ఇక్కడ ఓటర్లను అభ్యర్థిస్తున్న తీరు ప్రజలను ఆకట్టుకుంటుంది. కెమెరా పర్సన్ హరీష్తో ప్రశాంత్, TV8, గూడెం నుంచి.